Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. రాబోయే నూట ఇరవై ఆరు రోజుల పాటుగా మేషరాశి వారికి ఈ రాహుగ్రహ స్థితి వల్ల ఎలాంటి శుభాశుభతలు కలగబోతున్నాయి, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, అన్ని రంగాల వారిని కవర్ చేసుకుంటూ ముందుకు వెళ్దామండి. It's an excellent video. Rahu అంటేనే ఒక మాయ, సడన్గా పీక్ స్టేజ్కి తీసుకెళ్లే గ్రహం రాహు. అందున కుంభరాశిలో ఉన్నారు, శతభిష నక్షత్రం మీద. ఎన్ని రోజులు శతభిషం మీద ఉన్నా కూడాను ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై మే రెండు వేల ఇరవై ఆరు వరకు దాదాపుగా నూట ఇరవై ఆరు రోజుల పాటుగా ఆయన నవాంశలో కూడా కుంభం మరియు మకరంలో అంటే శని క్షేత్రాల్లో ఉండటం వల్ల చాలా బలవంతుడు అండి. సో కాబట్టి ఏంటంటే ఇది ఒక విజయ యాత్ర లాంటిది అని చెప్పవచ్చు. మరి మేషరాశి వారికి ఎలాంటి శుభాలు కలగబోతున్నాయో చూద్దాం. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరికి ఏ విధంగా ఉంటుందో మనం చూడబోతున్నాం. ముఖ్యంగా రాహువు ఈ యొక్క మేషరాశి వారికి పదకొండవ స్థానంలో, పదకొండవ స్థానం అంటే ఏంటంటే ఏకాదశ స్థానము, డిజైర్ ఫుల్ఫిల్మెంటు, కోరికలు నెరవేర్చేది, ఇలాంటి స్థానంలో ఉందండి. కాబట్టి ఏంటంటే రాహువుకు అన్ని గ్రహాల లాగానే దృష్టిలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఆయన పంచమ దృష్టి, సప్తమ దృష్టి, నవమ దృష్టితో స్థానాలను వీక్షిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ యొక్క రాహు పంచమ దృష్టి చేత మూడవ స్థానాన్ని చూస్తూ ఉంటారు, సప్తమ దృష్టి చేత మీ యొక్క ఐదవ స్థానాన్ని చూస్తూ ఉంటారు, సో నవమ దృష్టి చేత మీ యొక్క ఏడవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. అంటే కుంభరాశి అనేది మనకు లాభరాశి. ఈ యొక్క మేషరాశి వారికి పదకొండవ స్థానము అంటే ఏంటంటే లాభస్థానంలో ఉన్నారు కాబట్టి లాభాన్ని ఇచ్చే గ్రహము. శనివత్ రాహు అంటారండి. రాహు గ్రహమే కాదు, ఏ రాశిలో ఉంటే ఆ రాశి అధిపతి ఫలితాన్ని, ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ ఫలితాన్ని ఇలా ఇస్తూ పోతూ ఉంటారు. కాబట్టి శనివత్ రాహువు, సో శని ఫలితం ఇస్తాడు. సో ఇది కంఫర్టబుల్ ప్లేసు, ఒక శక్తివంతమైన స్థానం అని చెప్పవచ్చు సహజంగా ఎవరికి, రాహువు సంబంధించిన గ్రహానికి. ఈయన శతభిష మూడో పాదంలోకి ప్రవేశించాడు. అంతకుముందు ఏంటంటే మూడో పాదంలోకి ప్రవేశించక ముందు ఈయన నవాంశలో కుంభాన్ని కాకుండా మీనంలో ఉండేవారండి. ఇప్పుడు రాహు బలాన్ని పెంచే స్థానాల్లో సో మనకు ఉండబోతున్నారు నవాంశ చక్రంలో. మరి రాహు ప్రభావము ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందయ్యా అంటే డబ్బు సంపాదించే మార్గాలు పెరుగుతాయండి, కొత్త రన్నింగ్స్ ఉంటాయి. సో మీ యొక్క మెటీరియలిస్టిక్ లైఫ్ని పెంచుకునే విధంగా ఉంటుంది. సెకండ్ ఇన్కమ్ అంటే సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీద ఫోకస్ చేస్తారు. లైఫ్ స్టైల్ని ఇంప్రూవ్ చేసుకోవాలనే భావన పెరుగుతుంది. ఇల్లు, వాహనము, కంఫర్ట్స్, స్మార్ట్ వర్క్ మీ ద్వారా మీకు పేరు ప్రఖ్యాతులు రావటము, ఇవన్నీ కూడా కనపడుతుంది. ఇంకా చెప్పాలంటే అంటే డీటెయిల్గా కనుక మనం ముందుకు వెళ్తే ఇక్కడ ఆదాయము మరియు వృత్తిపరంగా చూస్తే మీ యొక్క సంపాదన, ఎర్నింగ్స్ అనేటివి ఈ నూట ఇరవై ఆరు రోజుల్లో సహజంగానే ఇంప్రూవ్ అవుతున్నాయి. అంటే ఇప్పటి జీతం లేదంటే ఇప్పుడు బిజినెస్ బాగానే ఉంది, కానీ ఇంకో సోర్స్ క్రియేట్ చేయాలనే భావన పెరుగుతుంది. సైడ్ జాబు, ఫ్రీలాన్సింగ్, ఆన్లైన్ ద్వారా ఏదైనా వర్క్ చేయటము, కమిషన్ ఆధారంగా ఏదైనా ఒక వర్క్ చేయాలనుకోవటము, కమిషన్స్ వచ్చే విధంగా ఇలాంటి క్రియేటివ్ ఆలోచనలు మీకు వస్తాయండి. ఇవన్నీ కూడా రాహు క్రియేట్ చేస్తాడు. ముఖ్యంగా ఏంటంటే రాహు పదకొండవ స్థానంలో ఉన్నారు కాబట్టి బలంగా ఉన్నారు. నవాంశలో కుంభంలో ఉంటారు, రాశిలో కుంభంలో ఉంటారు కాబట్టి ఏంటంటే నెట్వర్క్ పెంచుకోవటం, పరిచయాలు, నెట్వర్క్ ఇవన్నీ పెంచుకోవటం, కొత్త క్లయింట్స్ పరిచయం అవ్వటము, ఏదైనా ఒక సడన్ ప్రపోజల్స్ రావటం వంటి కూడా రియల్ టైం అవకాశాలు కూడా మీకు బలంగా వస్తాయని చెప్పాలండి. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు కనుక ఒక ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తే, రిస్క్ అర్థం చేసుకొని కనుక అడుగు వేస్తే సో సాధారణ జీవితం నుంచి ఫైనాన్షియల్ గ్రోత్ వైపు తీసుకొచ్చే ఛాన్స్ చాలా బలంగా ఉంది అని చెప్పాలండి. ఏది ఏమైనా కూడాను ముఖ్యంగా సర్వీసు లేదా జాబ్ చేస్తున్న వాళ్ళు ఏంటంటే టార్గెట్ని స్మార్ట్గా పూర్తి చేయడము, మేనేజ్మెంట్ దృష్టిలో పడ్డము, సో ఇంక్రిమెంట్ కావచ్చు, పోస్టింగ్ విషయంలో పాజిటివ్ ఒక టర్న్ అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ఏంటంటే మార్కెటింగ్, సేల్స్, డీలింగ్ వంటి విషయంలో మీ యొక్క మైండ్, బుద్ధి అనేది చాలా చురుకుగా పనిచేస్తుందండి. చిన్న ట్రిప్స్, మీటింగ్స్, ఏదైనా ఎగ్జిబిషన్స్ ద్వారా కూడా మంచి మంచి ఆర్డర్లు వచ్చే అవకాశం ఉంది ఈ యొక్క బిజినెస్ వారికి. మరి భౌతిక సుఖాలు, అదేవిధంగా ఫ్యామిలీ కంఫర్ట్స్, ఫ్యామిలీ లెవెల్లో కూడా మార్పులు వస్తాయండి. సో ఏదైనా కొత్త ఇల్లు కొనుక్కోవాలి, ఫ్లాట్ తీసుకోవాలి, లేదంటే పాత ఇంటిని రెనోవేట్ చేసుకోవాలి, ఇంటీరియర్ మార్చుకోవాలి, కారు, బైక్, ఏదైనా గ్యాడ్జెట్స్, ఇలా సౌకర్యాల పరంగా కూడా మీ యొక్క ఫ్యామిలీ స్టాండర్డ్స్ పెంచుకోవాలన్న తపన బలంగా ఉంటుందండి. సో ఈ తపన ఒక్కసారిగా ఫలితం ఇవ్వకపోయినా ఏ రకంగా అంటే ఈఎంఐ ప్లాన్ చేసుకోవడం, ఫండింగు, ఏదైనా బ్యాంకు లోన్స్, ఇన్వెస్ట్మెంట్ అది రీషఫ్లింగ్ చేసుకోవడం అంటే పనులలో మీరు ముందుకు వేస్తారు అని చెప్పవచ్చు. లేదా ఇంట్లో ఏదైనా పెద్ద అన్న ఉన్నారు, లేదా పెద్ద అక్క ఉంది, ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళందరితో కలిసి నిర్ణయాలు తీసుకునే అవకాశం సో బలంగా ఉంది. తీసుకునే నిర్ణయాలు కూడా లాభదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు అండి. ఈ యొక్క రాహుగ్రహము ఐదవ దృష్ట్యత మీ యొక్క మూడవ స్థానాన్ని చూస్తూ ఉంటారు. బుధ రాశిని, మిథున రాశిని, అంటే మీలో ధైర్యము, స్మార్ట్ వర్క్, ప్రయాణాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని పెంచుతాయి అని చెప్పవచ్చండి. చిన్న ప్రయాణం కూడా సూచిస్తూ ఉంటాడు అని చెప్పాలి. ఇదివరకు మీరు చాలా హార్డ్ వర్క్ చేసి కూడా అంతేలే ఇలానే ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే తక్కువ టైం పెట్టి ఎక్కువ అవుట్పుట్ తీసుకునే విధంగా ఆలోచనలు, క్రియేటివిటీ పెరుగుతుంది. ఆ కోణంలో మీ ఆలోచన ఉంటుంది. సోషల్ మీడియాలో కానీ, మార్కెటింగ్ ఫీల్డ్లో కానీ, సేల్స్ రంగంలో కానీ, కమ్యూనిటీ బేస్లో ఉన్న వారికి ఏంటంటే సో పాజిటివ్గా ఉంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న జాగ్రత్త ఏంటంటే మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్, అంటే మీ చిన్న తమ్ముళ్ళు కావచ్చు, చిన్న అన్నలు కావచ్చు, చెల్లెలతో ఈగో క్లాసెస్ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మాటలు సో పాజిటివ్గా మాటలు మాట్లాడండి, నెగిటివ్ మాటలు మాట్లాడకండి. సంబంధాలు కనుక దెబ్బతిన్నాయనుకోండి, ఆందోళన పడేది మీరే మీ యొక్క పని మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి సో అది తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సో మరి సప్తమ దృష్టి ఐదవ స్థానం మీద పడుతుంది. ఐదు అంటే హైయర్ ఎడ్యుకేషన్, సంతానము, అనుకోని లాభాలు. సో కాబట్టి ఇది ఫిఫ్త్ హౌస్ను కూడా యాక్టివేట్ చేస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితేనేమి, ఇంటర్వ్యూ అయితేనేమి, ఎంట్రన్స్ టెస్టుల్లో కూడా ఫలితాలు కాస్త మెరుగ్గా ఉండే అవకాశం కనపడుతూ ఉంది. మరి పిల్లల చదువు, కెరీర్ గురించి ఆందోళన ఉన్నవారికి కొంత మంచి వార్తలు వచ్చే అవకాశం ఉందండి. మరి ఫిఫ్త్ హౌస్ అంటే తెలివిగా చేసే పనులు, ఇన్వెస్ట్మెంట్ కూడా కదా. సో ఏదైనా షేర్ మార్కెట్లో కావచ్చు, ట్రేడింగ్లో కావచ్చు, స్పెక్యులేషన్లో కావచ్చు, పాత పెట్టుబడుల నుంచి కూడా మంచి రిటర్న్ వచ్చే అవకాశం గోచార రీత్యా ఉంది. మనం చెప్పుకునే విషయాలన్నీ కూడా గోచార ఫలితాలు. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. సో మీకు గోచారం ఎలా చెక్ చేసుకోవాలి, మీ యొక్క జాతకం మీరు చూసుకునే విధంగా ఎలా అలవర్చుకోవాలనుకున్నప్పుడు అలాంటి వారి కోసం, అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం థర్టీ డేస్ ఆస్ట్రాలజీ బిగినర్స్ కోసం మనం రిలీజ్ చేసామండి. సో చాలామంది జాయిన్ అయ్యి చాలా హ్యాపీగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉన్నారు. మీ యొక్క గోచారం కావచ్చు, మీ ఇంటి వారి, మీ ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క గోచారం తెలుసుకోవాలన్నా, అసలు ఏ నాలెడ్జ్ లేకుండా జీరో నాలెడ్జ్తో కూడా మీరు నేర్చుకోవచ్చు. సో మీ యొక్క కంఫర్టబుల్ టైంలో, కంఫర్టబుల్ ప్లేస్లో కూర్చొని నేర్చుకునే విధంగా సో మనం వీడియో రూపంలో థర్టీ వీడియోస్ రిలీజ్ చేసామండి. స్టార్టింగ్ ఫ్రమ్ జీరో నుంచి చివరి థర్టీ ఎయిత్ వీడియో తర్వాత మీ జాతకం మీరే పరిశీలించుకునే విధంగా మీరు తయారవుతారు. చాలామంది అలా ఫాలో అవుతున్నారు, సక్సెస్ఫుల్గా ఉన్నారు. కాబట్టి అలాంటి వారు ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం సో ఆ యొక్క కోర్స్ లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి జాయిన్ కాగలరు. సో ఏది ఏమైనా సో ఇక్కడ మనకేంటంటే సో ఇక్కడ ప్రేమ, రొమాన్స్, ఐదవ స్థానం అంటే ప్రేమ కూడా కాబట్టి సంబంధాలలో బాగా మునిగిపోవటం, చదువు, కెరీర్ ఇలాంటి ఫ్యామిలీ లక్ష్యాలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా పూర్తిగా రొమాన్స్లో కనుక ఉండిపోతే ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి you have to balance. ఇది తర్వాత ఇబ్బందులు తీసుకొచ్చే అవకాశం ఉంది కాబట్టి చదువుకునే వయసులో ప్రేమ ఇలాంటివన్నీ దయచేసి దూరంగా పెట్టండి. మీ యొక్క జీవిత లక్ష్యం ఏదైతే ఉందో దాని మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయాలి, ప్రేమ తర్వాత, లక్ష్యం ముందు. సో కాబట్టి దీన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ యొక్క రాహు తొమ్మిదవ దృష్టి చేత ఏడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఏడవ స్థానం అంటే ఏంటి? దాంపత్య జీవితం, భాగస్వామ్యం, వ్యాపార భాగస్వామ్యం, డైలీ ఇన్కమ్, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తూ ఉంటుంది కదా. సో ఎప్పుడైతే కనుక ఈ యొక్క రాహు అంటే ఏడవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారో దానివల్ల ఏంటంటే కొత్త పార్ట్నర్షిప్ బిజినెస్ మొదలు పెడితే లాభదాయకంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ముందుగా రాహు చీటింగ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. లీగల్, ఫైనాన్షియల్ క్లియర్గా చూసుకోవడం, అగ్రిమెంట్ చేసుకోవడం లాంటివి చాలా అవసరం అండి. రోజువారీ ఆదాయం విషయంలో కూడా కొంత కొంచెం స్థిరత్వం లేదంటే కొంత ఇంప్రూవ్మెంట్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. మరి దాంపత్య జీవితంలో చూస్తే చిన్న చిన్న అపార్థాలు, ఊహించుకొని ఏదో ఫీల్ అవ్వటం లాంటివి పరిస్థితులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో కాబట్టి బీ రియలిస్టిక్గా ఉండాలండి. అయితే కూర్చొని మాట్లాడుకుంటే సులభంగా క్లియర్ చేసుకోవచ్చు కదా. సో దాన్ని పెద్ద సమస్యగా మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఈ రాహువుకు చంచలత్వం కూడా ఉంటుంది కదా. సో ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటే రాహు శుభం ఇస్తాడు, పదకొండవ స్థానంలో పరీక్ష కూడా చేస్తాడండి. సో ముఖ్యంగా ఈ సమయంలో వచ్చే మెంటల్ ఫ్యాక్టర్స్ ఎలా ఉంటాయంటే, నేను చాలా తెలివిగా ప్లే చేస్తే ఒక్కసారిగా చాలా పెద్దగా ఎదగొచ్చు అనే ఓవర్ కాన్ఫిడెన్స్ ఇస్తాడు. షార్ట్ కట్ దారిలో ఎక్కువ ఆకర్షణ, ఫస్ట్గా వచ్చే మనీ పథకాలు, రిస్కీ డీల్స్లో ఇన్వాల్వ్ చేయిస్తాడండి. కాబట్టి సో బీ ప్రాక్టికల్, చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇతడు చెప్పాడు కాబట్టి బ్లైండ్గా నమ్మొచ్చు అని ఎవరో ఒకరిపైన అతి విశ్వాసం ఉంచకూడదు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే పెద్ద మొత్తంలో డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సి వస్తే కనీసం రెండు రోజులైనా గ్యాప్ తీసుకొని థర్డ్ పర్సన్ యొక్క సలహా తీసుకొని నిర్ణయం తీసుకోగలిగితే బాగుంటుంది. చట్ట విరుద్ధమైన, నైతికంగా సందేహాస్పద డాక్యుమెంట్ సరిగ్గా లేని డీల్స్ని మీరు ఎంటర్టైన్ చేయకండి, సో అవాయిడ్ చేయండి అని మన యొక్క సూచన అండి. ఏదైనా వ్యసనాలు కావచ్చు, నైట్ లైఫ్, కొంతమంది రాంగ్ మిత్రుల ఫ్రెండ్స్ యొక్క నెట్వర్క్లో పడకూడదు. వీటి మీద రాహు ఆకర్షణ పెంచేలా చేస్తాడు. కానీ దీనివల్ల మంచి మంచి ఛాన్సులు కూడా పాడవుతాయి. రాహు స్వభావాన్ని మార్చలేం, కానీ మన స్పందనను మాత్రం మార్చుకోవచ్చండి. సో అదే ఈ కాలంలో మీరు చేయాల్సినటువంటి అసలైన పరీక్షగా భావించాలి. మనకి ఎవరికి శక్తివంతమైన ఫలితాలు ఇస్తారు ఈ యొక్క రాహుగ్రహం ఈ పదకొండవ స్థానంలో ఉండి శతభిష నక్షత్రం మీద అంటే మరి ఎవరికి శుభ ఫలితాలు, ఎవరు జాగ్రత్తగా ఉండాలయ్యానంటే మీ యొక్క జన్మజాతక చక్రంలో రాహు శుభస్థానంలో ఉన్న మిత్రరాశుల్లో ఉండి ఆ రాశాధిపతి బలంగా ఉన్నవారికి, పదకొండవ స్థానంలో ఉన్న, పదవ స్థానంలో ఉన్న అంటే లగ్నం నుంచి కూడా, సో అలా ఉన్న మేషరాశి వారు లేదా మేషలగ్నం వారికి మంచి మంచి అవకాశాలు వాస్తవ ఫలితాలుగా మారి ఎక్కువ శక్తివంతమైన ఫలితాలను ఇస్తాయండి. పరీక్షగా అనిపించే మిక్స్డ్ ఫలితాలు పొందేవారు మీకు లగ్నం నుంచి ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానంలో రాహు ఉన్నవారు, వృశ్చికము మరియు ధనుసు రాశిలో కష్ట స్థానాల్లో రాహు ఉన్నవారు ఇవాళ చెప్పిన ప్రతి శుభ ఫలితానికి ముందు చిన్న పరీక్ష, ఆలస్యము లేదంటే కనుక కొంత డిలే అవ్వచ్చండి. కానీ జాగ్రత్తగా కనుక అడుగులు వేస్తే ఇక్కడ కూడా మీరు గ్రోత్ను సాధించే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి సింపుల్ రెమెడీసే కానీ ఎఫెక్టివ్ రెమెడీస్ ఏంటి రాహుగ్రహానికి సంబంధించానంటే, ప్రతిరోజు సాయంత్రం లేదా రాహుకాల సమయంలో ఓం రామ్ రాహవే నమః, సో ఈ యొక్క మంత్రాన్ని ఒక మాల అంటే నూట ఎనిమిది సార్లు కనుక పఠించగలిగితే కనుక చాలా మంచి ఫలితం ఉంటుందండి. దీనివల్ల లాభం ఏంటయ్యానంటే మనసుకు స్థిరత్వం వస్తుంది, తప్పుడు నిర్ణయాల నుంచి రక్షణ పొందుతారు, రాహువు నుండి వచ్చే గందరగోళం కొంచెం తగ్గుతుంది. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే మీరు నెమలి పింఛము మీరు ఎక్కడైతే నిద్రపోతూ ఉంటారో ఆ రూమ్లో మీ యొక్క మంచం కింద కనుక పెట్టుకోగలిగితే కూడా కొంచెం దృష్టి దోషం కానీ నెగిటివ్ ఎనర్జీని తగ్గించడానికి కూడా సహాయపడుతుందని మనకు శాస్త్రం చెప్తూ ఉందండి. అదేవిధంగా మూడవది ఏంటంటే రాక్ సాల్ట్ అంటాం కదా, దొడ్డు ఉప్పు రాక్ సాల్ట్ అంటూ ఉంటాం. సో ఒక గాజు బౌల్లో కొద్ది ఒక రెండు మూడు పిడికలు తీసుకొని దక్షిణ పశ్చిమ మూల అంటాం కదా, అంటే ఏంటంటే నైరుతి మూలలో కనుక ఆ ఉప్పును పెట్టండి. అది ఇది నేరుగా రాహుగ్రహం మీద కాకపోయినా వాతావరణాన్ని ఆ రూమ్లో పరిశుభ్రం చేయటము, మానసికంగా ఉత్కంఠను తగ్గించడం అనేది ఫలితాలను ఇస్తుందండి. సో నెగిటివ్ ఎమోషన్స్ తగ్గిస్తుంది. నైరుతికి అధిపతి రాహువే కదా. సో అది మరి మొత్తం మీద ఏంటంటే ఈ నూట ఇరవై ఆరు రోజుల పాటుగా మేషరాశి వారికి కొత్త ఎర్నింగ్స్, మెటీరియలిస్టిక్ లైఫ్లో సౌకర్యాలు పెంచడం, స్మార్ట్ వర్క్ ద్వారా మీకు పేరు రావటం, ముఖ్యంగా నేమ్ అండ్ ఫేమ్తో పాటుగా ఏదైనా చిన్న చిన్న స్టార్టింగ్లో పరీక్షలు వస్తాయండి, టెస్టింగ్ మోడ్ ఉంటుంది, దాని తర్వాత మంచి అవకాశం తీసుకొస్తుంది. కాబట్టి హడావుడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి అడుగు వేయటము, సో కొంత లోభము, కొంత షార్ట్ కట్, వ్యసనాల నుంచి దూరంగా ఉండటం కూడా అలవర్చుకోవాలి. సో రాహు మంత్ర జపము, సింపుల్ ఉపాయాలు సో మనం ఇందాక చెప్పుకున్న వాటిలో ఉన్నాయి కాబట్టి సో బిగ్గర్ కష్టం అంటే పెద్ద కష్టాల తర్వాత పెద్ద విజయం అనే విధంగా సో మీకు డెఫినెట్గా రాహుగ్రహం మీకు ఇవ్వబోతున్నారు మేషరాశి వారికి. కాబట్టి సో thanks for watching అండి. మీకు ఇంకా మేషరాశి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే మేషరాశి వారి జీవిత రహస్యాలు, పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మ ఎందుకు జరిగింది వీడియో రిలీజ్ చేశాను కదా, చాలామంది చూసి ఉంటారు. చూడని వారి కోసం కూడా ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, జస్ట్ గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.